గారి నేతృత్వం లోపల ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు రాజ్ కుమార్ గళం లోపల ఒక మంచి పాట విందాం.
ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో. అమరవీరుల ఆశయాలను గుండె కత్తుకొని కదులుతుందిరో. దేశములోనే తెలంగాణను ముందు వరుసలో నిలపనుందిరో. అభయహస్తమై వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజల నేస్తమై నిలిచెరో మన తెలంగాణ పల్లెలో. ఆత్మజ్యోతి బాపులే చూపినట్టి ఆటోవల నడిచే సామాజిక న్యాయాన్ని వరుసగా కులాల గణన చేస్తున్నదిగో. ప్రజల జనుల సంక్షేమమే మన తెలంగాణ పల్లెలో, ప్రజా ప్రభుత్వ ధ్యేయమే మన తెలంగాణ పల్లెలో. క్షీరధారల బతుకులు మాట భావితరాలకు బాటలేయగా, అన్ని వర్గాల కండదండగా సాగిపోయెను జనం ముందుకు. కళ్యాణం చేసెను మన తెలంగాణ పల్లెలో, ఏ ఆశయం అందించెనో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెనో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెనో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెనో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
కాబట్టి ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకొచ్చిన పథకాల లోపల పల్లె నుండి పట్టణాల వరకు ప్రతి ఒక్కరికి చేరువైన పథకం మనకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం. ఆడబిడ్డలందరూ ఇక్కడ నుంచి రాష్ట్రమంతటా ఎక్కడికైనా కానీ ఒక ఆధార్ కార్డు చూపిస్తే మనం ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు. తల్లులందరూ ఈ పథకాన్ని ఉపయోగించుకొని పెళ్లిళ్లకు, పేరంటాలకు కానీ, పండగ పబ్బాలకు, ఆడబిడ్డల ఇంటికి కానీ, రేపు పొద్దుగల తీర్థాలు, పుణ్యక్షేత్రాలు అన్ని దర్శించుకోవడానికి వీలుగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది. అందరూ ఈ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ నుంచి జగిత్యాల పోవాలన్నా, కర్మాలు పోవాలన్నా కానీ ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంట్ ఇస్తుంది. ఇది పల్లె నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్కరు 200 యూనిట్ల లోపు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచిత కరెంట్ అనేది ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా 200 యూనిట్లు అంటే మనం కూలర్లు, ఫ్యాన్లు, మోటార్లు అన్ని వాడుకోవచ్చు ఇంటి లోపల. వాస్తవంగా 200 యూనిట్లు చాలా ఎక్కువ. ఇది ప్రజల కోసం, పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. అలాగే ప్రతి ఒక్కరికి, మహిళలందరికీ చేదోడు వాదోడుగా ఉండాలి. వాళ్ళందరూ కట్టెల పొయ్యి, కిరోసిన్ స్టవ్ల మీద వద్దు, ఎందుకంటే గ్యాస్ సిలిండర్ రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి తగ్గించి 500 రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. దాదాపు చాలా మంది ఏంటంటే పల్లెలలో పోతే మాకు సిలిండర్ 500కి ఇస్తలేదు అంటారు. ఈ సిలిండర్ 500కి ఇవ్వాలంటే మనం ఏం చేయాలంటే మన గ్యాస్ కనెక్షన్ ఎక్కడైతే ఉందో ఆ ఆఫీస్ పోయి కేవైసీ చేయించాలి. కేవైసీ చేయించాలంటే మన ఆధార్ కార్డు, మనది బ్యాంక్ ఖాతా ఇచ్చి, మన ఒక ఫోటో ఇచ్చి, మన సంతకం పెట్టేస్తే మనకు ఉచిత మనకు 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. అలాగే రైతుల గుండెపై గుదిబండగా మారిన రుణమాఫీ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళలోనే 1,00,000 రూపాయలు మాఫీ చేస్తున్నది. దాదాపుగా ప్రతి వాళ్లకు దాదాపు 80% ఇప్పటి వరకు రుణమాఫీ అయింది. కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారులు కలవాలి, ఎందుకు కాలేదు ఏంటిదని చెప్పి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే రైతులందరికీ 2 లక్షల వరకు తీసుకున్న రుణమాఫీ కూడా చేస్తామని చెప్తుంది ప్రభుత్వం. ఏం చేయాలంటే రుణం తీసుకున్నాక ఆ బ్యాంకులకు పోయి మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ ఏదైతే ఉందో అది కట్టినట్లయితే మనకు 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. అలాగే రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం ఏం చెప్పిందంటే 15,000 రూపాయలు ఇస్తాం ఎకరాకు అని చెప్పింది. దాదాపుగా డిసెంబర్ 7 వరకు ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల 15,000 రూపాయలు ఉంటాయి. ఇక నుంచి ఏంటంటే రాళ్ళు రప్పలు గుట్టల ప్రాంతాలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో వాటికి వ్యవసాయ భూమి కింద వాళ్ళు నిర్ధారించి పైసలు ఇవ్వడం అనేది జరగదు. వ్యవసాయ భూమి కింద అది పడదు, ఎందుకంటే రాళ్ళు సాగు చేసే సాగు దాదాపుగా ఇవన్నీ ప్రక్షాళన చేయడానికి ఇన్ని రోజులు లేట్ అయింది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే సన్న వడ్లు వేసుకున్నామా ప్రతి రైతుకు ఖచ్చితంగా మనకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నది. చాలా పల్లెల లోపల బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ ప్రజలు గ్రహించాలని చెప్పి తెలియజేస్తూ ఇంకొక విషయం ఏంటంటే గల్ఫ్ బాధిత కుటుంబాలు మన తెలంగాణ రాష్ట్రం లోపల ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల గల్పాట బట్టి ఏజెంట్ చేతిలో మోసపోయి వాస్తవంగా అక్కడ పని దొరకక వాళ్ళకు తిండి తిప్పలు లేక జైలు జీవితం గడిపి ఇక్కడికి వచ్చిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, చితికిపోయిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, దీనస్థితిలో ఉన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటికీ అప్పుల భారం మోస్తున్న కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరి జీవితాల లోపల వెలుగు నింపాలని ప్రభుత్వం ఆలోచించి మొన్ననే కొత్త నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ బాధిత కుటుంబాల లిస్టు తయారు చేసి వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఆ కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏదో రకంగా ఉపాధి పొంది ఏదో రకంగా వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటారు, వాళ్ళు కూడా గొప్ప స్థాయి లోపల నిలబడతారనే ఉద్దేశంతో 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రతి మహిళా సంఘానికి వడ్డీ లేని రుణం 1,00,000 రూపాయల వరకు ఇస్తుంది. 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణం తీసుకొని మనం ఏదైనా చిన్న ఉపాధి కిరాణా షాపు ఏదో షాప్ పెట్టుకుని వాళ్ళు కూడా గొప్పగా బతకాలని వీలు కల్పించింది ప్రభుత్వం. అలాగే ప్రజలందరి కోసం ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు నిరుద్యోగ సమస్య ఉంది ప్రతి పల్లె లోపల పట్టణాల లోపల ఉందని చెప్పి గ్రహించి దాదాపుగా ఏడాది పాలన లోపల 50,000 ఉద్యోగాలు ఇచ్చింది ప్రభుత్వం. ఇంకా ఏం చేస్తుంది అంటే 1,00,000 ఉద్యోగాలు ఇవ్వాలి, నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి ఆ దిశగా అడుగులు వేస్తుంది, ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తుంది. ఈ విధంగా ఈ సందర్భం లోపల సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. ప్రతి మనకు ఆఫీసర్ మన ఇంటికి వచ్చి అడుగుతా ఉంటాడు, మనకేంటిది, మనకు భూమి ఉందా, మనకు ఆధార్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు వస్తున్నాయా, లబ్ధి జరుగుతుందా, సిలిండర్ 500 వస్తుందా, ఉచిత కరెంట్ వస్తుందా, ఇవన్నీ అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏ దాసినా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి మనకు ఆగిపోతుంది. కాబట్టి దయచేసి మనకున్న భూమి ఎంత ఉందంటే చెప్పాలి. రైతు భరోసా రాలేదని చెప్పి అడిగినప్పుడు ఏంటంటే రైతు భరోసా ఎందుకు రాలేదంటే నువ్వు భూమి గురించి వివరాలు ఇవ్వలేవు, అక్కడ డాటా కనిపిస్తుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మన ఇంటికి వచ్చిన అధికారులకు ఖచ్చితంగా వివరాలు తెలియజేయాలి. ప్రభుత్వం నుంచి ఏదైనా మనకు అర్హులమైతే బాధ్యత తీసుకోవాలి, అడిగి తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీరందరూ ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతే ఉందో అది తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం మన ఇంటికి చేరువయ్యే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అడిగి తీసుకునే బాధ్యత మన అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన మిత్రుడు అశోక్ గలూరులో ఒక పాట విన్న తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందామామయో, రంగులేని బతుకులిచ్చే ఓ సందామామయో. సర్కారు జోరు చూడు, సంక్షేమం తీరు చూడు, రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు. తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ప్రగతి నేడు తెలంగాణ, అరే తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందామామయో, ప్రజాపాలన వచ్చినది వల సందామామయో. ఆరు గ్యారెంటీలతో అడుగులేసెను, ఒక్కొక్కటి దించంగా ముందుకొచ్చను.
ఇచ్చిన మాట తప్పక చేసి చూపెను, ప్రజల మనసు గెలిచినట్టి పాలనొచ్చెను. అవినీతికి తావు లేని అధికారం రూపంగా, అక్రమాలు చేసినట్టి దొంగలను ధర్మంగా, అన్ని వర్గాల ప్రజల మనసు గెలిచినాదమ్మా తెలంగాణ. తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయ్య, ప్రజాపాలన వచ్చినాది వలసందా మామయ్య. మహిళ ప్రగతి మనకు లక్ష్యమంటది, ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తది. పేదవాళ్ళ బతుకు మార్చ పథకం వచ్చను, 500కి గ్యాసు పంచుతున్నదో. పేదోడి చిరునవ్వు ప్రజాపాలనే ఇవ్వు, మధ్య తరగతి కష్టం తరిమెయ్యడమే ఇష్టం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయ్య, రంది లేని బతుకునిచ్చే ఓ సందా మామయ్య. రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు. తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ప్రగతి లేదు తెలంగాణ. ప్రజాపాలన వచ్చినది సందా మామయ్య.
అవుతుంది, రైతన్నలకు చేరువవుతుంది. ప్రజలందరి మోముల లోపల చిరునవ్వు చూడాలని చెప్పి చూస్తున్న ప్రభుత్వం ఇది. అలాగే ఇప్పుడు నేను ఇంతకుముందు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పిన, సమగ్ర కుటుంబ సర్వే వచ్చినప్పుడు అధికారులకు సహకరించాలి. అలాగే దీని ఏంటంటే దీన్ని ఆధారం చేసుకొని సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే సమగ్ర కుటుంబ సర్వే నుంచి మేము ఫోన్ చేస్తున్నాం, మీ వివరాలు చెప్పాలంటే దయచేసి ఫోన్లలో ఎటువంటి వివరాలు చెప్పొద్దు, మన బ్యాంక్ ఖాతా చెప్పొద్దు, మన ఆధార్ కార్డు నంబర్ చెప్పొద్దు, మన పాన్ కార్డు నంబర్ చెప్పొద్దు. ఫోన్లో ఎవరు అడిగినా కానీ గట్టిగా సమాధానం చెప్పాలి, ఎవర్రా మీరు అని చెప్పి గట్టిగా నిలదీయాలి. కానీ దాని గురించి 2-3 సార్లు ఫోన్లు వస్తే ఖచ్చితంగా పోలీసులు ఫిర్యాదు చేయాలి. కానీ అధికారులు ఎవరు కూడా ఫోన్లో వేయరు, ఫోన్ చేయరు. సైబర్ నేరగాలు మన బ్యాంకు లోపల ఉన్న డబ్బంతా దోసుకుపోవడానికి ఈ సమగ్ర కుటుంబ సర్వే గురించి చేస్తున్నామండి. మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పులంటే మాత్రం దయచేసి చెప్పొద్దు. రైతన్నలు కానీ తల్లులు కానీ ఫోన్లు మాట్లాడి ఖచ్చితంగా వివరాలు చెప్పొద్దు. ఓన్లీ అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే మన వివరాలు తెలియజెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఇంకొకటి ఏంటంటే దాదాపుగా మన పిల్లగాళ్ళు ఆటల లోపల మేటిగా నిలిచి ఆటల లోపల ఫస్ట్ ప్రైజులు రాష్ట్ర స్థాయి దాకా వేయిన పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రోత్సాహం కరువై నిరుత్సాహంతో ఉన్న పిల్లగాళ్ళని ఏం చేస్తుందంటే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళందరినీ ఆటల లోపల శిక్షణనిచ్చి వాళ్ళకి తరఫీదునిచ్చి జాతీయ స్థాయి లోపల అంతర్జాతీయ స్థాయి లోపల నిలబడే విధంగా వాళ్ళ ఆటలకు గుర్తింపు వచ్చే విధంగా క్రీడా యూనివర్సిటీలు కూడా నెలకొల్పుతుంది. అంటే అందరి కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం, రైతుల కోసం, మహిళా మనుల కోసం, తల్లుల కోసం, ముసలవ్వల కోసం, ముసలమ్మల కోసం, ప్రతి ఒక్కరి కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం, ఆ దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి చేరువయ్యే దిశ లోపల అడుగులు వేస్తుంది. చిన్న చిన్న అవకతవకలు ఉంటే ఖచ్చితంగా అధికారులు అడిగి తెలుసుకోవాలి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అడిగి తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా చెల్లె రాజేశ్వరి గళంలో ఒక మంచి పాట విందాం.
కింద కింద పెట్టు.
ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో, ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
సారథులే వారధులై ప్రతి పల్లెకు వచ్చునో పాటలెన్నో పాడెనో.
పల్లెకు వచ్చెనో పాటలెన్నో పాడెనో, ప్రతి పల్లెకు వచ్చెనో పాటలెన్నో పాడెనో.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరమన రేవంతన్న బాటలో.
పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరమన రేవంతన్న బాటలో.
పోదాం పదరా మన రేవంతన్న బాటలో, పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
ఇందిరమ్మ బలబల ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. సారథులే వారధులై ప్రతి పల్లెకు వచ్చునో పాటలెన్నో పాడెనో. ఆరో గ్యారంటీలు ప్రతి పల్లెకు వచ్చునో గడప గడప తట్టునో. రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదర మన రేవంతన్న బాటలో.
పోదాం పదరా మన రేవంతన్న బాటలో, పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
ఇందిరమ్మ బలబల ఇందిరమ్మ రాజ్యంలోను ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో, ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
సారథులే వారధులై ప్రతి పల్లెకు వచ్చును, పాటలెన్నో పాడెను.
ప్రతి పల్లెకు వచ్చునో పాటలెన్నో వాడును, ప్రతి పల్లెకు వచ్చునో పాటలెన్నో వాడును.
ఉచిత బస్సు ప్రయాణము మహిళకిచ్చే విలువరో మహాలక్ష్మి పథకము.
మహిళకిచ్చ విలువరో మహాలక్ష్మి పథకము, మహిళకిచ్చ విలువరో మహాలక్ష్మి పథకము.
500కి గ్యాసులు ఇచ్చిన ప్రభుత్వము గృహలక్ష్మి పథకము.
వచ్చునో గృహలక్ష్మి పథకము, గ్రామంలో ఇచ్చిన గృహలక్ష్మి పథకము.
వడ్డీ లేని రుణాలు మహిళలకిచ్చెన, ఆడా తల్లులకు 2500 ఇచ్చును.
ఆడపిల్లలకు
ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెను, రేవంతన్న తెచ్చెను.
ప్రజాపాలనొచ్చెను, రేవంతన్న తెచ్చెను.
గూడు నీడలేని పెదల ఇందిరమ్మ ఇల్లురో 5 లక్షలు ఇచ్చురో.
ఇందిరమ్మ ఇల్లురో 5 లక్షలు ఇచ్చురో, ఇందిరమ్మ ఇల్లురో 5 లక్షలు ఇచ్చురో.
ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు ఇచ్చురో, ప్రాణదాత ఆయరో.